సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక NRSజూనియర్ కాలేజ్ వార్షికోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో NSR junior college చైర్మన్ వడ్డే రాజేష్ చౌదరి హాజరై మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక NRSజూనియర్ కాలేజ్ వార్షికోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో NRSజూనియర్ కాలేజ్ చైర్మన్ వడ్డే రాజేష్ చౌదరి హాజరై మాట్లాడుతూ, ఉన్నత విద్య కోసం వెళ్లేందుకు ఇంటర్మీడియట్ కోర్స్ కీలకమని, ఈ దశలో విద్యార్థి చేసే కృషి, ఉన్నత స్థానాలకు ఎదగాలనే పట్టుదల వారిని జీవితంలో ఏ స్థానంలో స్థిరపడాలో నిర్ణయిస్తుందన్నారు. కోదాడ ప్రాంతంలో విద్యార్థులకు నగరాలలోని కార్పొరేట్ విద్యా సంస్థలకు విద్యాబోధనతో పాటు అక్కడి మాదిరిగా సౌకర్యాలు కల్పించేందుకు NRSజూనియర్ కాలేజ్ను స్థాపించినట్లు తెలిపారు. తమ ప్రయత్నానికి విద్యార్థులు కూడా సహకరించి కాలేజీలో సౌకర్యాలను వినియోగించుకుని రానున్న పరీక్షలలో మంచి ర్యాంకులు సాధించాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల నృత్యాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో college director Manohar Reddy, correspondent Nageswararao, principal Venugopal, పలువురు లెక్చరర్లు, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపతనః దీపో హారతు మే పాపం.
Good evening. నేను Rajesh Vadde, Rajesh and chairman of NRS IIT Medical Academy Junior College. ఈరోజు మేము యాన్యువల్ డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాము. మేము ఏదైతే స్టార్టింగ్లో చెప్పామో అది కంటిన్యూస్గా చేసుకుంటూ వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము ప్రామిస్ చేసినట్లు ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి లెక్చరర్స్ని తీసుకొచ్చి IIT and medical, NEET, EAMCET ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే క్వాలిటీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాము. బాయ్స్కి, గర్ల్స్కి సపరేట్ క్యాంపస్ ప్రొవైడ్ చేస్తాము అండ్ హాట్ వాటర్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే మేము ఇప్పటి వరకు ప్రతి ఒక్క స్టూడెంట్ని మానిటర్ చేసుకుంటూ, మెరిట్ స్టూడెంట్సే కాకుండా పూర్ స్టూడెంట్స్ కూడా మానిటర్ చేసుకుంటూ, ప్రతి ఒక్క స్టూడెంట్స్ని 100% రిజల్ట్ వచ్చేటట్టు టార్గెట్గా పెట్టుకున్నాము. అలాగే మాకు ఇప్పటి వరకు మానిటర్ చేసిన ప్రకారం 468, 468 స్టేట్ ర్యాంక్ కొడతామని మాకు నమ్మకం ఉంది. అండ్ 468 ర్యాంక్ కొట్టి విత్ 100% రిజల్ట్ పాస్ రిజల్ట్ చూపించి మళ్ళీ మనం మీటింగ్ పెట్టుకుందాము మార్చ్, ఏప్రిల్, మేలో. And we will
ఈ చక్కెర కానుక.